నమస్తే, welcome to Leader T V. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక సోషల్ మీడియాలో ఇంకొక వార్త బాగా చక్కర్లు కొడతా ఉంది, అట్లే దాని గురించి చర్చలు కూడా బాగా చేసుకుంటూ ఉన్నారు. అదేంటంటే మన సినిమా హీరో నట కిరీటి రాజేంద్ర ప్రసాద్ అన్నటువంటి మాట, అది ఆలీని ఉద్దేశించి ఒక వేదిక పైనుంచి మైక్లో ఆయన ఒక తప్పుడు మాట ఆయన నోటి నుంచి జారింది జారింది లేదా ఆయన వాంటెడ్లీ అన్నాడు, లేదో ఇంకా రకరకాలుగా ఎవరికి దోచింది వాళ్ళు అనుకుంటున్నారు, అయిపోయింది. అయితే అక్కడ విషయం ఏంటిదంటే ఒకసారి చూడాలి. ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ మనకు సరే ఇప్పటి జనరేషన్కి తక్కువ తెలిసిన కొంత ఒక దశాబ్దం రెండు దశాబ్దాల ముందు మనలాంటి అంటే అప్పటి యూత్ అయిన మనకి బాగా పరిచయం ఉన్నటువంటి పేరు పేరు మాత్రమే నేను చెప్తుంది. సో ఆ పేరు ఆయన తీసిన సినిమాలు ఇవాళటికి కూడా ఇవాళటికి కూడా ఎన్ని సినిమాలు వచ్చినా, ఎన్ని రకాలుగా తీసినా, ఎంత టెక్నాలజీని ఉపయోగించి రకరకాల సినిమాలు తీసినా ఒక్కసారి, రెండుసార్లు, మూడు సార్లు ఇంతకంటే ఎక్కువ చూసిన దాఖలాలు లేవు. కానీ ఈ సినిమాలు అప్పట్లో పదుల సార్లు చూసినాం, ఇప్పటి వరకు కొన్ని వందల సార్లు చూస్తున్నాం. ఇప్పటికీ కూడా ఎప్పుడన్నా స్ట్రెస్గా ఫీల్ అయితే స్ట్రెస్ బస్టర్గా, స్ట్రెస్ రిలీఫ్గా ఈ సినిమాలను అప్పుడప్పుడు పెట్టుకొని చూస్తూ ఉంటాం. ఏవవి? రాజేంద్ర ప్రసాద్ సినిమాలు. నిజంగా బ్రహ్మాండం. ఆయన నటన కానీ, తను నవ్వించిన తీరు కానీ, ఇయ్యాలటికి కూడా మనం ఆయన సినిమాలన్నీ మళ్ళీ మళ్ళీ వేసుకొని చూసి కుటుంబం అంతా కూర్చొని కూడా బ్రహ్మాండంగా ఏదో ఇండివిజువల్గా కూర్చొని వెబ్ సిరీస్ లెక్క ఒక్కడే హెడ్ ఫోన్ పెట్టుకొని ఇంకోటి వినకుండా అది చూసే సినిమాలు కావు అవి. కుటుంబం అంతా బ్రహ్మాండంగా కూర్చొని చూసే సినిమాలు. సరే, మళ్ళీ అందులో కూడా వెతికి అగో లేడీస్ టైలర్ ఎట్లుండే అని అడిగేటోళ్ళు కూడా ఉంటారు. కానీ అవి కూడా మరి ఇప్పుడున్నంత దరిద్రంగా అయితే లేకుండే. సరే, అయినప్పటికీ కూడా ఇక్కడ రాజేంద్ర ప్రసాద్ని ఇలా విమర్శించేటోళ్ళకి ఒక్క సమాధానం. ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ని విమర్శించవచ్చు ఏ విషయంలో సరే, వేదిక పైనుంచి ఆ మాట జారిన విధానం, అసలు అన్నోనికి నొప్పి లేదు, పడ్డోనికి నొప్పి లేదు, ఆడ చూసినోనికి నొప్పి లేదు, కానీ ఎవనోనికో నొప్పి అవుతుంది రాష్ట్రంలో. ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఏ స్థాయి నటుడు, ఎక్కడి వరకు వెళ్ళిండు, దాన్ని దేనికి ముడిపెట్టి ఎలా ఏ దానికి ఖరాబ్ చేస్తూ ఉన్నారు, ఎందుకోసం చేస్తారు? నేను పర్టికులర్గా ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు, కానీ నేనేమంటా ఉన్నానంటే ఒక మనిషి తొంభై తొమ్మిది మంచి పనులు చేసినా కూడా ఒకే ఒక్క దాని దగ్గర కింద మీద అయిపోతే మొత్తం ఆ తొంభై తొమ్మిది పనులు అసలు లెక్కలకే రావన్నట్టుగా అయిపోయింది సమాజం. దౌర్భాగ్యం అది. అంత దరిద్రానికి దిగజారిపోయినాం. ఎట్లయిపోయిందంటే నువ్వు కింద అంటే సాటుకి వంద చేయి తప్పులు పర్వాలేదు, కానీ బయటికి మాత్రం మాట్లాడొద్దు, బయటికి మాత్రం కనపడొద్దు. ఇప్పుడు ఎవడెవడైతే నీతి వాక్యాలు వల్లేస్తుండో, రాజేంద్ర ప్రసాద్ అట్లంటాడా ఇట్లంటాడా అది ఎట్లంటాడు ఇది ఎట్లంటాడా అంటుండో, ఒకసారి వన్ ఫోన్ కాల్ రికార్డ్స్ కానీ ఆడు పర్సనల్గా కానీ ఎక్కడన్నా కూర్చొని మాట్లాడినప్పుడు లా మీదకి వెళ్ళి ఇంకా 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 బా మీదకి వెళ్ళి దిగే పరిస్థితే ఉండదు. నేను చెప్పొద్దు యాక్చువల్గా, ఆ వర్డ్స్ కూడా చెప్పాల్సిన పని లేదు, ఆ లెటర్స్ కూడా వాడొద్దు. అంతకంటే దౌర్భాగ్యమైనటువంటి భాష వాడుతూ బయట ప్రతి ఒక్కరు ఏ ఇద్దరి మధ్యలో ఏ సంభాషణ చూసినా మూడో బండబూతులు తిట్టుకుంటూ మాట్లాడుతున్న ఈ సమాజంలో ఏదో పెద్ద నీతులు చెప్తా ఉన్నారు. మేము మాత్రమే శుద్ధ పూసలం, మేము మాత్రమే నీతిమంతులం అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. మరి దేనికి దేనికి ముడి పెడతా ఉన్నారు? అవసరం ఏమొచ్చింది? ఆయన ఆలీకి ఇచ్చిన అవకాశాలెన్ని, ఆయన తీసిన సినిమాలేంటి, ఆయన చేసిన సేవలేంటి, ఆయన గుర్తింపు ఏంది, ఇవన్నీ విడిచిపెట్టేసారు మొత్తానికి మొత్తం. మరి కనీసం ఆయన ఆరోగ్య పరిస్థితో లేకపోతే ఆయన మానసిక స్థితో, మరి ఆ కూతురు చనిపోయి అతి కొద్ది స్వల్పకాలమే అయింది కాబట్టి ఏమన్నా డిస్టర్బ్లో ఉన్నాడా, పరిస్థితి బాగలేక ఏదో ఒక రకంగా వచ్చిందా ఆ మాట అనే దాన్ని వదిలేసి పూర్తిగా అది తప్పు మాట, వేదిక మీద అట్టెట్లా మాట్లాడతారు ఇట్టెట్లా మాట్లాడతారు. అరే సన్నాసులారా, వేదికల మీద బండబూతులు తిట్టినటువంటి నాయకులు మన దేశంలో ఉన్నారు, మన రాష్ట్రంలో ఉన్నారు. రండాలు ముండాలని తిట్టినటువంటి నాయకులు మన కళ్ళ ముందరనే కనిపిస్తూ ఉన్నారు. ఇక అంతకంటే భాష మనం బ్రహ్మాండంగా వాడుతున్నాం అనుకుంటే అది మన భ్రమ. బయటకి మాత్రమే నీతులు చెప్పాలి, లోపల మాత్రం ఏం చేసినా పర్వాలేదంటే మాత్రం దాన్ని ఎవడు సహించడు. ఇక మన సమాజం కూడా అట్లా ఏడ్చింది, బయటకు మాత్రమే మంచిగా ఉండాలి, లోపల ఎట్లున్నా సరే, లోపల ఎంత ఖరాబ్ ఉన్నా సరే బయట మాత్రం మంచిగా మాట్లాడాలి. ఏ స్టేజ్ మీద మాట్లాడతారా అట్లా? తప్పు కదా, తప్పు కదా, స్టేజ్ మీద పది మందిలో అట్లా మాట్లాడతాడా? ఇక ఏమైపోయా, నువ్వు లోపల ఏడిచేది గదే, ఇక బయటకు వచ్చింది కూడా గదే అయింది, తేడా ఏమున్నది? పోనీ లోపడేమన్నా మంచిగున్నావు, మరి వేదిక మీద మాట్లాడుతున్న నీతిమంతులంతా లోపల బ్రహ్మాండంగా ఉన్నారా? మరి వాళ్ళే వేస్తారు కదా అక్కడ నీతులన్నీ, అవన్నీ కూడా పాటిస్తున్నారా? మరి కింద కిందనో పక్కకో వెనకకో ఇంట్లోనో సాటుకో మాటుకో ఎవడన్నా పాటిస్తుండా? ఇవాళ బయటకు వచ్చి రాజేంద్ర ప్రసాద్ అట్లన్నాడు ఇట్లన్నాడు అది ఇది ఇది బండ బూతులు తిడతా ఉన్నారు. ఆయనని ఒక్క మాట కాదు, ఒక్క మాటకు కొన్ని వందల మాటలు తిడతా ఉన్నారు. సో ఆయన ఎంత మంచి నటుడు, ఎక్కడి దాకా ఎదిగిండు, ఆయన వల్ల ఎంతమందికి వినోదం దొరికింది, ఎంత బ్రహ్మాండమైనటువంటి నటన చూయించిండు అనే విషయాన్ని మర్చిపోయి మొత్తానికి మొత్తం ఆయన ఎవరినో అంటే ఆయనకు సంబంధించిన అతి ఆ సన్నిహిత వ్యక్తిని మాత్రమే అన్న మాటను పట్టుకొని కంప్లీట్గా ఇదేదో తప్పు, రాంగ్, అసలు దీనికి మించిన తప్పే లేదు, ఇదే దేశద్రోహం అన్నట్టుగా ఇలా మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తుంటే జాలేస్తూ ఉంది. కొంత మీ భాష కూడా మార్చుకోండి, అనాలనుకునేటోడు ఎట్లా అంటుండ అనేది ఇలా క్లారిటీగా కనిపిస్తానే.